హాయ్ అండి, welcome back to Deekshitha vlogs Recipes. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈరోజు ఒక చిన్న వీడియోతో మేము ముందుకైతే వచ్చామండి. ఈరోజు అయితే మేము వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాము. ఆ వ్యూ అనేది మీకు చూపించాలనుకుంటూనే చిన్న వీడియో, ఒక ఓన్లీ ఒక టూ మినిట్స్ వీడియో అయితే మేము తీసామండి.
వచ్చేసా. సో అంటే అక్కడ ఫాస్ట్ వస్తుంది, అక్కడ ఎవరు వెళ్ళలేదు, స్లో వస్తుంది కాబట్టి అటు వెళ్దా. అంటే ప్రాణం అలాంటివి ఏమి.
ఇది బా- అక్కడ బాగుంది.
చిన్నపిల్లలతో కాబట్టి ఎక్కువ వాటర్ వచ్చే కంటే తక్కువ వాటర్ వచ్చిన దగ్గర అయితే ఉందామా అనేసి అక్కడ టైం అయితే స్పెండ్ చేసామండి. ఇలా తక్కువ వచ్చిన కాడ చిన్నపిల్లలు అయితే పెద్దవాళ్ళు చాలామంది ఇక్కడ కూడా ఉన్నారు. ఇది తక్కువగా వస్తుంది వాటర్, కానీ చాలా వేడిగా వస్తుంది వర్షం పడుతున్నాను. ఇదిగోండి, ఈ విధంగా అయితే మేము ఎంజాయ్ చేసాము. ఎక్కువ అయితే మాత్రం మ్యాక్సిమం ఇది లైట్గా వచ్చే వాటర్ ఫాల్స్ కాడ మాత్రమే మేము ఎంజాయ్ అనేది చేసామండి. ఇక్కడ చాలా ఫాస్ట్గా వస్తుంది వాటర్ అనేది, చాలా పడుతుంటే సురుసురుమని తగులుతుంది కూడా వాటర్ పైనుంచి వస్తే. అక్కడ కూడా చాలా జనాలు ఉన్నారండి. అసలు అక్కడైతే ఇంకా ఖాళీ లేదు, వస్తూనే ఉన్నారు జనాలు. మేమైతే లెవెన్ ఓ క్లాక్ వెళ్ళాము. లెవెన్ ఓ క్లాక్కి ఈ విధంగా జనాలు, ఇంకా టూ అయ్యేసరికల్లా అంటే ఇంకా చాలామంది వస్తారు. పెద్దలు చిన్నలు ఎవరైనా అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడైతే మాత్రం. వాటర్ ఫాల్స్ అనేది చాలా బాగుంది. సింపుల్గా లోపలికి వెళ్ళడానికి ఒక మనిషికి ట్వంటీ రూపీస్, అదే బైక్ అయితే టెన్ రూపీస్. మొత్తంగా పిల్లలకు కూడా ఛార్జ్ తీసుకుంటున్నారు ఇక్కడైతే. ఇది మణుగూరుకు దగ్గరలో ఉంది. అలాగే అశ్వాపురంకి మణుగూరు మణుగూరుకి మధ్యలో ఉంది. మా ఇంటికాడ నుంచి ఒక ఎయిట్ కిలోమీటర్స్. ఈ విధంగా అయితే డ్యూటీ సెట్ అయింది టైం అనేది, అందుకనే ఈ విధంగా ఎంజాయ్ చేయడానికి అయితే వెళ్ళాము. ఒక చిన్న వీడియో క్లిప్ అనేది తీసామండి. చాలా బాగుంది వాటర్ ఫాల్స్. ఈ దగ్గరలో ఉన్నది ఎవరైనా అయితే మాత్రం వెళ్ళొచ్చు చూడటానికి. దాంతోపాటు అంటే వర్షం పడి తగ్గిపోయిన తర్వాత అయితేనే ఇక్కడ వాటర్ వస్తుందంట. వర్షాకాలం మాత్రమే వాటర్ వస్తుందంట, నార్మల్ టైంలో అయితే వాటర్ అనేది రాదంట. ఇంకా మేమైతే మాత్రంగా ఎంజాయ్ అంతా అయిపోయింది. ఒక వన్ అవర్ ఎంజాయ్ చేసి మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయామండి. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంకా జనాలు ఎక్కువ అవుతున్నారు, మాకు కూడా డ్యూటీకి టైం అవుతుంది అనేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. బాయ్ ఫ్రెండ్స్, ఇంతేనండి చిన్న సింపుల్ వీడియో. మన వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. Bye friends.